నమస్తే, welcome to our channel. కూటమి ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అని ఏదైతే హామీ ఇచ్చిందో అది ఆగస్టు 15వ తేదీ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. దీనికి స్త్రీ శక్తిగా కూడా పేరు పెట్టడం జరిగింది. మరి మొత్తానికి ఎటువంటి బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నారు, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
వైసీపీ ఎప్పుడు కూడా విమర్శిస్తుంది, కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో అవి ఏవి కూడా ఒక్క పథకం కూడా ఇంప్లిమెంట్ చేయలేదు అని చెప్పి, మరి సూపర్ 6 సూపర్ 7 అని చెప్పుకున్నారు కానీ ఒకటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు అని చెప్పి విమర్శిస్తూ ఉంటుంది. మరొకసారి మనం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా చూసుకున్నట్లయితే వాళ్ళు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్త్రీ శక్తిగా పేరు పెట్టారు. ఏదైతే ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పారో దానికి మరి ఎటువంటి బస్సుల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు, అసలు ఏం జరగబోతుంది, ఆగస్టు 15వ తేదీ నుంచి కూడా ఈ పథకం అమలు కాబోతుందా, ఏమంటారు?
ఉచిత బస్సు ఆగస్టు 15 అంటే శ్రావణ మాసంలో మహిళలకి అద్భుతమైన కానుక అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎక్కువగా పుణ్యక్షేత్రాలు వెళ్ళటానికి లేదా షాపింగ్కి వెళ్ళటానికి ఎక్కువగా ఇష్టపడతారు. మహిళలు సహజంగానే వాళ్ళకి అందంగా రెడీ అవ్వటం కానివ్వండి, లేకపోతే బట్టలు కొనుక్కోవటం మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాంటిది ఫ్రీ బస్ అనగానే కొంచెం ఇంట్రెస్ట్గా వాళ్ళ మెంటాలిటీ అలానే ఉండిద్ది, వెళ్దాము కొంచెం ఏదన్నా వెళ్ళలేనిది కూడా వెళ్ళి చూసొద్దాం అనేది. అందులో ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఏదైతే ఉందో తెలంగాణ కానివ్వండి, చుట్టుపక్కల అన్నీ అటు తమిళనాడు కానీ బార్డర్ వైపు కూడా అంత దగ్గరగా వెళ్ళి ఆల్మోస్ట్ ఇంకా ఏపీ ఎండింగ్ వరకు వెళ్ళి మీరు చూడొచ్చు, ఎక్కడికైనా చక్కగా ప్రయాణం చేయొచ్చు. అందులో అన్ని బస్సులకు కూడా సౌకర్యం కల్పించారు. దాంట్లో ప్రయాణించడానికి ఎక్స్ప్రెస్ ఉంది, ఆర్డినరీ ఉంది, పల్లె వెలుగు ఉంది, మెట్రో ఉంది, మెట్రో ఎక్స్ప్రెస్, ఇవన్నీ కూడా అన్ని బస్సులకు కూడా పర్మిషన్ ఇచ్చారు. కొత్త బస్సులు కూడా కొనుగోలు చేయటం, దాదాపుగా 1600 ఎలక్ట్రిక్ బస్సులు కూడా వీళ్ళు కొనుగోలు చేయబోతున్నారు. దీని ద్వారా మళ్ళీ రోడ్లు, గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో రోడ్లకు సంబంధించి ఎటువంటి మరమ్మతులు కానీ వాటి ముఖం చూడలేదని చెప్పుకోవాలి. దాని ద్వారా ఎంతోమంది యాక్సిడెంట్ అయి చనిపోయింది కూడా మనం విన్నాం. మరి అలాంటిది ఆ రోడ్లు గుంటలు పూడ్చడానికే దాదాపుగా 350 కోట్ల రూపాయలు ఖర్చు అయిందని కూడా విన్నాం. మరి ఇన్ని విధాలుగా మరి ఒక బస్సు ప్రయాణం కోసం ఎన్ని ఏర్పాట్లు చేయవలసి వస్తుంది. అక్కడ చూస్తే బస్ స్టాపుల్లో కొత్తగా మళ్ళీ వాళ్ళు కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు, బాత్రూమ్స్ వాటికి సంబంధించి మెయింటెనెన్స్, కొత్త కూడా బాత్రూమ్లు కట్టాల్సి వచ్చినవి కూడా వాళ్ళు ఏర్పాటు చేయటం, అన్నీ కూడా ఇక్కడ మహిళలు ముఖ్యంగా వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, అంటే బస్సు ప్రయాణం చేసిన తర్వాత ఎవరైనా సరే మహిళలకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వాష్రూమ్కి వెళ్ళాలంటే, కాబట్టి అవి కూడా వాళ్ళు ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా పూర్తిగా చదివితే ప్రతి ఒక్కరికి కూడా నిజంగా ఇంత గొప్పగా ఆలోచిస్తారా? ఫ్రీ బస్ అంటే ఇచ్చారా అయిపోయిందా, That's it. కానీ ఇక్కడ అట్లా కాదు, వాళ్ళు సౌకర్యవంతమైన ప్రయాణం చేయాలి.
ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయినటువంటి కర్ణాటక కానివ్వండి, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా అధ్యయనం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. నిన్న కేబినెట్ సమావేశంలో కూడా ఈ పథకం గురించి డిస్కస్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి ఆగస్టు 15 నుంచి కూడా ఈ స్కీమ్ స్టార్ట్ అవుతుందంటారా, ఏమంటారు?
ఖచ్చితంగా మహిళలకి మళ్ళీ స్వాతంత్రం వచ్చిందా అంటే మనం స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 చేసుకుంటాం. మహిళలకి ఆర్థిక స్వాతంత్రం అంటే సొంతంగా, అంటే మనం ఏ ఖర్చు కావాలన్నా కూడా ఒక ఆనవాయితీ, భర్తను అడగటము, ఇంట్లో మన పేరెంట్స్ని అడగటం ఇలా ఉంటాయి. కానీ ఇక్కడ బయటకు వెళ్ళాలంటే ఖర్చులకు మాత్రమే చాలు, మనకి ఛార్జీలకు మాత్రం, బస్ ఛార్జెస్కి మాత్రం ఎటువంటి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని అదొక కొత్త ఉత్సాహంతో ప్రయాణం చేస్తారు. అదేవిధంగా మంచి సౌకర్యవంతమైన ప్రయాణం, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా బస్ స్టాప్లో కూడా వీళ్ళకి ఎట్లాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా ఏ విధంగా అమలు చేస్తుంది. ఇక్కడ చూసాం దీపం పథకం, మహిళలకి ముఖ్యంగా వంట చేసేటప్పుడు ఆ గ్యాస్ సిలిండర్స్, గతంలో ఆ సిలిండర్లు కూడా లేక గ్యాస్ లేక ఇబ్బంది పడిన పరిస్థితి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకి దీపం పథకం తీసుకొచ్చారు. దాదాపు అది ఎప్పుడో 90స్లో. అప్పుడు చాలా అసలు ఎలా అంటే ప్రతి ఒక్క మహిళ జీవితంలో కొత్త వెలుగు, ఫాస్ట్గా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవటానికి కానీ, ఈ గిన్నెలు ఆ పొయ్యి మీద పెట్టినప్పుడు అదంతా కూడా నల్లగా అయిపోయి అది క్లీన్ చేసుకోవాలన్నా కూడా వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి. అలాంటిది ఈ గ్యాస్ స్టవ్ మీద చక్కగా హ్యాపీగా వంట చేసుకోవడం, దాని క్లీనింగ్ కూడా పెద్దగా వాళ్ళకి టైము పట్టదనమాట. అట్లాగా బాబుగారు ఎంత గొప్పగా మహిళల గురించి ఆలోచించారు, వాళ్ళ జీవితాలను ఏ విధంగా మలుచుకోవాలో ఆయన అభివృద్ధి పదం వైపు తీసుకువెళ్లారు. ముఖ్యంగా మహిళకి ఆర్థిక స్వాతంత్రం అవసరం, అది చెప్పింది ఎన్టీ రామారావు గారు. ఆయన ఆర్థిక స్వాతంత్రం మహిళకు ఉండాలి, ఖచ్చితంగా ఆవిడకంటూ ఒక డబ్బు అనేది ఉండాలి, కూడబెట్టుకోవాలనే ఆ దాని మీదే నారా చంద్రబాబు నాయుడు గారు, అంటే టీడీపీ ఏర్పడింది పేదవాడి ఆలోచనల నుంచి, వాళ్ళు ఏ విధంగా బ్రతకాలి, కూడు గూడు గుడ్డ ఇవి ఉండాలి, తక్కువ 2 రూపాయల కిలో బియ్యం అంటే అసలు అదే లైన్లో ఇప్పటికి కూడా తీసుకొస్తున్నారనేది గొప్పదైతే, దాన్ని కార్యకర్తలు ఏ విధంగా నిలబెట్టుకుంటూ వచ్చారు ఆ పార్టీని ఇన్ని సంవత్సరాలు. అది కార్యకర్తలకు ఉన్న గొప్పతనం, నాయకులకు ఉన్న గొప్పతనం, ఇదంతా కూడా ఈ రోజున మహిళల పట్ల వాళ్ళకున్న గౌరవం, వాళ్ళు ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తారు. ఈ రోజున కూటమిగా ఏర్పడినా కూడా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా రాష్ట్రం ఒకవైపు అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలి, ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాలి, గత ప్రభుత్వం చేసిన లోటుపాట్లను సరిదిద్దుకోవాలి. ఆర్థికంగా చాలా కుంగుబాటుకు లోనైంది ఆంధ్రప్రదేశ్. ఎక్కడ చూసుకున్నా కూడా మనం వేల కోట్ల రూపాయల కుంభకోణాలు, లక్షల కోట్ల రూపాయల కుంభకోణాలు. ముఖ్యంగా ఫ్రీ బస్, నిజంగా వీళ్ళు ఏదైతే సూపర్ 6 పథకాలు పెట్టారో వాటిల్లో ఒకటైన ఈ ఫ్రీ బస్ అనేది స్త్రీ శక్తి. ఇక్కడ చూస్తే కండక్టర్లకు కూడా స్పెషల్గా ఆ టికెట్స్ వాళ్ళకి ఏ విధంగా వీళ్ళు ఇవ్వాలి, దాని మీద స్త్రీ శక్తి అని రావటం, అక్కడ జీరో ప్రైజ్ ఉంటుంది, వాళ్ళకి ఇంకా వేరే ప్రైజ్ ఏమి ఉండదు. ప్రత్యేకంగా వాళ్ళ కోసం మాత్రమే, మహిళల కోసం వాళ్ళు ఏ విధంగా అది చేయాలి అనేది ఇవన్నీ కూడా రకరకాలుగా, అంటే ఊరిక ఏదో ఫ్రీ బస్ ఇచ్చేసారంటే ఇచ్చారు, దాని వెనక ఎంత యంత్రాంగం నడిచింది, ఎన్ని విధాలుగా శ్రమ పడితే ఈ రోజున మహిళలు ఫ్రీ బస్సు ఎక్కబోతున్నారు అనేది ఒకసారి మనం ఈ విధంగా చెప్పుకోవటం వల్ల ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఏంటి ఫ్రీ బస్ అంటే స్త్రీ శక్తి అని పేరు పెట్టారు, చేశారులే అనే వాళ్ళ నోళ్లు మూయించాలంటే ఖచ్చితంగా అసలు దీని వెనకున్న కథంతా కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నాం. అంటే తెలిసినా కొంతమందికి, తెలియని వాళ్ళున్నా తెలుసుకోవాలి. ఒక మహిళ ప్రయాణం చేయటానికి ఏదో సరదాగా వెళ్ళటమే కాదు, ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు వెళ్ళాలన్నా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ వచ్చే శాలరీ ఛార్జీలకే అయిపోతున్నాయనో, లేకపోతే సీజన్ టికెట్ తీసుకున్నా కూడా అది కూడా ఇప్పుడు తీసుకునే పరిస్థితి ఉండదు. చక్కగా హ్యాపీగా ప్రయాణం చేస్తారు. నిజంగా మహిళల పట్ల ఉన్న గౌరవాన్ని మరోసారి చాటుకుంది తెలుగుదేశం అనేది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది.
మరి కూటమి ప్రభుత్వం స్వాతంత్రం రోజే ఆర్థిక స్వాతంత్రం మహిళలకు కల్పించిందని, మరోసారి మహిళలకు పెద్దపీట వేసి మహిళలపై ఉన్నటువంటి గౌరవాన్ని మరోసారి టీడీపీ చాటుకుందని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.